ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 20/12/2023 బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టం, అనవసరమైన అవమానాలు, స్వయం కృతాపరాధాలు, లేనిపోని ఓవర్ కాన్ఫిడెన్స్, ఇతరుల కన్నా మేమే గొప్ప అన్నటువంటి భావన, జ్ఞానవంతులమైనటువంటి అహంకారం, తన కాపురాన్ని తానే నష్టం చేసుకోవడం. అంటే తను దన్నేవాడికన్నా తలదన్నేవాడు ఇంకో ఉంటున్నట్టుగా ఉంటుంది. సో ఏది లేకపోయినా ఎగిరిపడడం. కాబట్టి ఆ తత్వాన్ని మీరు పూర్తి చేసుకుంటే మంచిది. అంటే ఆ తత్వంలోంచి బయటపడితే మంచిది, లేదా నష్టాన్ని పొందుకుంటారు. కళాకారులు, క్రీడాకారులు కానీ, సినిమా రంగంలో వ్యాపారం కానీ, రాజకీయ రంగంలో కానీ నష్టాన్ని పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు పొందుకునే అవకాశం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ నూనె పదాలకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, వ్యాయామ విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తిత్వం చేయకుండా ఉండండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. అనవసరమైన అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, తోటికోడళ్ల మధ్య సయోధ్య లేకపోవడం, సోదరుల మధ్య వ్యతిరేకత, తల్లిదండ్రులతో సఖ్యత లేకపోవడం, అనవసరమైన డాంభిక ఆచారాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో ఇబ్బందులు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ధన నష్టాన్ని పొందుకునే అవకాశాలను జాగ్రత్తగా ఉండండి. రాజకీయ రంగంలో ఇబ్బందులు, పదవి పోయే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి లంచము తీసుకొని పట్టుబడే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కోల్పోయే ప్రమాదం. సంస్థ నుంచి సంస్థకు మారాలన్నటువంటి ఆలోచన విరమించుకోవడం చాలా మంచిది, లేదా ఇబ్బందులు ఉంటాయి. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు నష్టపోయే అవకాశం, ముఖ్యంగా ఓటీపీల ద్వారా ధన నష్టాన్ని పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ నష్టాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు ఇబ్బంది, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు, చేపల చెరువులకు ఇబ్బంది, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు నష్టాలు పొందుకోవచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి నష్టం. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం. ఎవరి నుంచైనా ధనము అప్పుగా తీసుకునే ప్రయత్నం ఈరోజు చేయకపోవడం మంచిది. బ్యాంకు లోన్ కూడా ఈరోజు తీసుకోకపోవడం చాలా మంచిది, లేదా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈరోజు ఉదయం 9:56 నుంచి 11:07 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్టయోగం, ఆనందయోగం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి ఆనందకర యోగం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకి అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, లోన్ సౌకర్యాన్ని పొందుకోవచ్చు. బ్యాంకుల నుంచి ఆర్థిక లావాదేవీల లాభాలు పొందుకోవచ్చు. పోగొట్టుకున్న ధనాన్ని, వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సోదరమైత్రి, అన్యోన్య దాంపత్యం, అలాగే ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోవడం, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారే అవకాశం, మిత్రుల సహకారం, మంచి ఆర్థిక ఆనంద ప్రయోజనం. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోనూ మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. ప్రతి చోట గౌరవం, ఆనందాన్ని పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపార లాభం, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అదృష్ట యోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రాప్తి, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడాకులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవడం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం, పశుపక్షాదులకి మంచి ఆర్థిక వ్యవస్థ, అంటే వారి వల్ల మంచి ఆర్థిక వ్యాపారాన్ని పొందుకోవచ్చును.
వాహనయోగం పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం. ఇక విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యా సంపూర్ణత పొందుకోవచ్చు. పోటీ పరీక్షలు, అకాడమిక్ పరీక్షలు కానీ విజయం ఖాయం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకోగలిగే అవకాశం కనబడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి లాభవంతమైన స్థితి. LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఆనందకరమైనటువంటి శుభయోగం. పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ధనాన్ని తిరిగి పొందుకునే అవకాశం. వాహనయోగం పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి రావడం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు. LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆనందగది శుభయోగాలు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ఒకేసారి ఆర్థిక నష్టం, అనారోగ్యం, పడకూడని పదార్థాలు తినడం వల్ల చాలా నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. లంచాలు తీసుకోవడం వల్ల ఉద్యోగం ఓడిపోయే ప్రమాదం కనబడుతోంది. అత్యుత్సాహం, దర్పము, అహంకారం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. నేను నిర్వహించగలను, నేను మాత్రమే మీకు సహాయం చేయగలను, నా వల్లనే ఇవన్నీ అయినాయి అన్నటువంటి భావన, అధిక ధనముందన్నటువంటి అహంకారం మీకు నష్టాన్ని కలిగించవచ్చు. అధిక మద్యపాన సేవనం, అంటే కొద్దిగా మద్యపానం తాగొచ్చు అనకండి, మద్యపాన సేవనం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీ వల్ల ఇంకొకరికి కూడా ప్రమాదం జరిగే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. మీ కుటుంబం వీధి పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. బాబు ఇంత దారుణంగా చెప్తాడు, వింటేనే భయం వేస్తోంది, ఇలాంటివి చెప్తారా మీరు? ఓయ్, ఉన్న విషయం చెప్పడానికి భయం ఎందుకు?
డబ్బులు అనవసరంగా అక్రమంగా తీసుకుంటే నష్టం. రాజకీయ నాయకులు పూర్తి స్థాయి అరాచకంలో నష్టాన్ని పొందుకుంటారు. నియోజకవర్గ ప్రజల చేత దేహశుద్ధి తప్పకపోవచ్చును, జాగ్రత్త. రైతన్నలు మోసపోయే అవకాశం, డ్రైవర్ల వల్ల, బ్రోకర్ల వల్ల మోసపోయే అవకాశాలు. అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి నష్టం. రైతన్నలకి విద్యుత్ వాహకాల వల్ల ఇబ్బంది కూడా ఏర్పడవచ్చు. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో నష్టాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టం. మద్యపానం, హోటల్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నష్టాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, వ్యాయామ, విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కష్టం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన వ్యాపారంలో అగ్ని ప్రమాదం, వ్యాపార నష్టం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో ప్రమాదాలు, చాలా జాగ్రత్తగా ఉండండి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో పశుపక్షాదులకి అనారోగ్య సూచన. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు నష్టం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన నష్టం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మహిళలకి నష్టము, ఆర్థిక ఇబ్బందులు, మోసపోయే అవకాశం. వ్యాపార భాగస్వామి మోసపోవడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం. నకిలీ జ్యోతిష్కులు, నకిలీ వైద్యుల బెడద కనబడుతోంది. వీరికి కూడా దేహశుద్ధి తప్పకపోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బంది కలిగే అవకాశం. భగవద్గీత పారాయణం సమస్తమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది. 11 నుంచి 18 అధ్యాయాలు చదవండి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే బుధగ్రహ అష్టోత్తరం చదవండి, చంద్రగ్రహ అష్టోత్తరం చదవండి. బియ్యము, పెసర్లు దానంగా ఇవ్వండి, మంచి ప్రయోజనం. ఎవరికైనా దుప్పటి కానీ లేదా ఏదైనా వస్త్రము కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఉదయం 9:50 నుంచి 10:30 వరకు, తిరిగి 11:48 నుంచి 12:26 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 9, 3 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి అనుకూలవంతమైన శుభయోగం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, అలాగే రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారి లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజ ద్రవ్యపనుల అభివృద్ధి పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ఆర్థిక ప్రయోజనం పొందుకోవచ్చును. ధనధాన్య వృద్ధి పొందుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విజయం ఖాయం. పెద్దల మాట శిరసావించడం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన ప్రాప్తి, సోదర మైత్రి, సోదరుల వల్ల విదేశానం, సోదరుల వల్ల ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, మిత్రుల వల్ల వస్త్ర, వజ్ర, సువర్ణాభరణ ప్రాప్తి, ఇంట్లో వేడుకలే జరిగే అవకాశం బలం కనబడుతోంది. షష్ఠిపూర్తి మహోత్సవాలు జరగవచ్చు.
బారసాల మహోత్సవాలు జరిగే అవకాశాలు, రాజకీయ రంగంలో ఎదుగుదల, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, బంధుమిత్రుల సమాగమం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ప్రతి పరీక్షల్లో విజయం ఖాయం. మంచి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలత పొందుకునే అవకాశాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభవంతమైన శుభస్థితి. రైతన్నలకి మంచి పంట లాభం, పూలు పళ్ళు కూడా పండించే వారి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభదినం. ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి ఈరోజు కూడా అనుకూలవంతమైన ఫలితాలే కనబడుతున్నాయి. అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి రావడం, నూతన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అనుకున్న చోటికి బదిలీలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, స్వదేశంలో విదేశాల్లో విద్యా పరిపూర్ణత, అకాడమిక్ are competitive ఎగ్జామినేషన్స్లో మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం. సినిమా రంగంలో నటీనటులకి, దర్శక నిర్మాతలకి అత్యద్భుతమైనటువంటి వ్యాపార లాభం. బుల్లితెర నటులకి గొప్ప అవకాశాలు. రాజకీయ నాయకులకి మంచి పదవి. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశాలు. పోగొట్టుకున్న ధనాన్ని, ఉద్యోగాన్ని, వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ సంబంధమైన విద్యాలయ సంబంధ వ్యాపారంలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లకి అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభదినం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారికి కూడా చాలా మంచి అవకాశాలు. ఆలోచన విధానంలో మార్పు, స్వయం కృతాపరాధాల నుంచి బయటపడడం, మంచి ఆలోచనలతో ఉత్తమ స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు, వారి ఆలోచనలు, తల్లిదండ్రుల యొక్క సూచనలు, సలహాలు, పెద్దలని గౌరవించడం వల్ల వచ్చేటువంటి ఆశీస్సులు మీకు ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఉద్యోగ లాభాన్ని, విద్యా లాభాన్ని కలిగిస్తుంది. లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులు కలిసి రావడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజ ఆదిల వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారులకి అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, ఆర్థిక లాభాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి శుభయోగాల పరంపర, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యాన్ని పొందుకోవడం, సోదరులతో అనుకూలత, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధిని పొందుకోగలిగే అవకాశాలు బలం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కొద్దిగా ఇబ్బంది కలిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తుల వల్ల, జంతువుల వల్ల, అలాగే వాహనం స్కిడ్ అవ్వడం వల్ల నష్టం. అనవసర వ్యక్తుల్ని అతిగా నమ్మి వారితో వెళ్ళడం ఆడపిల్లలకి ప్రమాదం కలిగించే అవకాశాలు, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం కూడా ఎక్కువ కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. లేనిపోని అవమానాలు, దుష్టుల సాంగత్యం, దొంగలకి చేయూత ఇవ్వడం మీకు ప్రమాదం. అపాత్రదానం చేయడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఏ పని చేసినా మంచి పని చేయడానికి వెళ్తే మీకు చెడు ఎదురవుతుంది, బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా మీరు భగవద్గీత 3 నుంచి 9 అధ్యాయాలు చదవండి ఫస్ట్. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, వీలైతే సుందరకాండ పారాయణం వినండి, దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. వాహన వేగం తగ్గించండి. మద్యపాన సేవనం మంచిది కాదు. అనవసరమైనటువంటి ఆందోళన, అనవసర వ్యక్తులతో పరిచయం, జుగుప్సాకరణ వీడియోలు షేర్ చేసుకోవడం మీకు నష్టము, కష్టకాలంగా చెప్పబడుతోంది. అనేక రకాల ఇబ్బందులు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతోంది.
ముఖ్యంగా రైతన్నలు జాగ్రత్తగా ఉండండి. విద్యుత్ వాహకాల వల్ల ఇబ్బంది, బ్రోకర్ల వల్ల నష్టము, నకిలీ విత్తనాల బెడద కూడా ఉండవచ్చు, జాగ్రత్తగా ఉండండి. కళాకారులు, క్రీడాకారులు అవమానాలు పొందుకుంటారు. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, అనేక రకాల జుగుప్సాగరమైన పనులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. సీనియర్ సిటిజన్స్, మహిళామణులు నష్టపోయే అవకాశం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి నష్టకాలంగా చెప్పబడుతోంది. విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడడం లేదా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే ఉద్యోగం బెంచ్ మీదకి మారడం లేదా ఉద్యోగంలోంచి తొలగించే అవకాశాలు కనబడుతున్నాయి. మానసికమైనటువంటి దౌర్భాగ్య స్థితి పొందుకునే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. అత్యుత్సాహం పనికిరాదు. అయిన వారిని పోగొట్టుకోవడం, కాని వారిని తలకెత్తుకోవడం నష్టాన్ని కలిగిస్తుంది. ఒక మంచి వ్యక్తిని దూరం చేసుకున్నారు, ఆ వ్యక్తిని తిరిగి పొందుకునేటువంటి ప్రయత్నం చేస్తే మీకు మంచిది. గొప్పవారి యొక్క సహచర్యం మీకు చాలా మంచి అనుకూలత కలిగిస్తుంది. తల్లిదండ్రులతో కానీ గొప్ప వ్యక్తులతో కానీ మీరు ఎప్పుడు కూడా సహచర్యంలో ఉండడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అనవసర విషయాలు తలదూర్చకండి, నష్టాన్ని పొందుకుంటారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజర్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కష్టకాలంగా చెప్పబడుతోంది. ఇదంతా మీకు వ్యతిరేకమైన ఫలితాలుగా చెప్పవచ్చు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల నష్టం. Share market speculation, communities, crypto currency, bit coins మీకు నష్టాన్ని కలిగించే అవకాశం. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలకి ఇబ్బంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టాలు చాలా ఎక్కువ కనబడుతోంది. కళాకారులు, క్రీడాకారులు జాగ్రత్తగా ఉండండి. ఇతరుల మీద అధికంగా ఆధారపడకండి. ఒంటరిగా ఆడపిల్లలు బయటికి వెళ్ళే ప్రయత్నం చేయకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, తిరిగి 8 గంటల 39 నిమిషాల నుంచి 10 గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరు భగవద్గీత పారాయణం, అలాగే దుర్గా స్తోత్రం, ఎవరికైనా పెసర్లు మరియు నల్ల నువ్వులు దానంగా ఇచ్చుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. చాలా మంచి శుభయోగం, ధనయోగం, వస్తులాభం, వాహనయోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ మరియు వ్యాయామ సంబంధ వ్యాపారంలో మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగ అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక పురోగతి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థులకు విద్యా పరిపూర్ణత, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, విదేశాలు వెళ్ళగలిగే అవకాశాలు, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకోవచ్చును. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆదరణ. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చును. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. చాలా మంచి ఆత్మస్థైర్యం, ఆనందాదియోగం, బంధుమిత్రుల సమాగమం, ఇంట్లో ఏదన్నా సందడిగా ఉండడం, వివాహాదరిచే తాంబూలాలు కానీ, సంతాన యోగ్యత కానీ, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కానీ, బారసాల మహోత్సవం, షష్ఠి పూర్తి మహోత్సవాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. స్థిరాస్తులను కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశాలు, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలోను అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి మంచి అభివృద్ధి పొందుకోగలిగే శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలమైన శుభస్థితి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, ఆ శుభకార్య నిమిత్తమై సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశాలు, అనేక రకాల శుభయోగాలు. కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, share market speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, వస్తువాహన సౌలభ్యం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఈరోజంతా మీకు సమస్త శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 3 అంకెల అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి రాజయోగం, రాజకీయ రంగంలో మంచి కలిసి వచ్చే అవకాశం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విద్యాలాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విజయం, ఉద్యోగ లాభం, ప్రైవేట్ సెక్టార్లో ప్రభుత్వ సెక్టార్లో ఉద్యోగాభివృద్ధి, స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, ఆన్ సైట్ ఆపర్చునిటీ, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులు వెళ్ళడం, విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశం. వ్యాపార పరంగా చూసుకుంటే అత్యంత అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్సు, టైళ్ళ వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మేనేజర్ వారికి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, స్వర్ణకార వ్యాపార లాభం, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.